ఎల్లమ్మగూడెంలో సందీప్ రెడ్డి గారికి మద్దతుగా జనాలందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకు వస్తున్న సంఘటన స్వచ్ఛందంగా ముందుకు వస్తున్న సంఘటన రేపు జరగబోయే ఎన్నికల రోజు పదకొండవ తారీఖు బాక్స్ ఓపెన్ చేస్తే ఎనిమిది వందల ఓట్లకు గాను ఏడు వందల తొంభై తొమ్మిది ఓట్లు మాత్రం పక్కా సందీప్ రెడ్డి గారికి పడతాయని వారి గ్రామస్తులు బలగుద్ది చెప్తున్న సంఘటన. ఇదే విషయమై సందీప్ రెడ్డి గారితో ఉన్నాం మనం. సందీప్ రెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం, అసలు గ్రామంలో జరుగుతున్న పరిస్థితులపై వారిపై బురద జల్లుతున్న విషయమా, లేకపోతే వారిపై వారు చేశారా, లేకపోతే వారిని ఈ విధంగా కక్ష సాధింపు చర్యలు చేపడుతున్నారో వారి మాటల్లోనే మనం విందాం. అన్నా చెప్పండి, అసలు ఏం జరుగుతూ ఉన్నది మీ గ్రామంలో? మీపై రాష్ట్ర వ్యాప్తంగా కళ్ళు కూడా మీ ఈ గ్రామం మీదనే ఉన్నాయి. అసలు ఇది ఒక రాజకీయ పబ్బం కోసం చేస్తున్నారా, లేకపోతే మీ మీద కావాలని దుష్ప్రచారం చేస్తున్నారా, లేకపోతే ఇది నిజంగా జరిగిన సంఘటనేనా?
మా గ్రామం వాస్తవానికి చాలా ప్రశాంతమైన గ్రామం. ఈ భూపాల్ రెడ్డి ఎమ్మెల్యే కాకముందు మా గ్రామంలో చిన్న పోలీస్ పిటిషన్ కూడా ఉండేది కాదు. భూపాల్ రెడ్డి వచ్చిన తర్వాత కొంత కొంత వాతావరణం మారింది. అయినప్పటికీ మా గ్రామ ప్రజలందరూ కూడా సున్నిత మనస్తత్వులు, అందరూ కూడా ఎలాంటి గొడవలకు తావు లేకుండా మా గ్రామంలో అన్నా తమ్ముడు, అక్కా చెల్లె, బావ బామ్మార్ది అనుకుంటూ ప్రతి ఒక్కరం కూడా కలివిడిగా ఉండే ఈ గ్రామంలో కులాల మధ్యన చిచ్చు పెడుతూ రాజకీయ పబ్బం కోసం మా గ్రామానికి ఒక్కొక్కరు గుంపులు గుంపులుగా పందులలాగా మా గ్రామం మీద దండయాత్ర చేస్తూ ఈరోజు మా గ్రామస్తులందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేస్తూ ఏదో జరిగిపోతుంది ఎల్లమ్మ కూడా అని అనుకుంటున్నారు. మా గ్రామస్తులందరూ కూడా ఎలాంటి భయం లేదు, ప్రశాంతంగా మా గ్రామంలో ఉన్నాము. కానీ బయటి గ్రామాల వాళ్ళు మాత్రం కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏదో చేపిస్తుండు, ఎల్లమ్మ కూడా సందీప్ రెడ్డి ఏదో చేస్తుండని అనుకోవచ్చు. కానీ మా గ్రామానికి వచ్చి మా గ్రామంలో చూసిన మీ మీడియా మిత్రులందరికీ కూడా అర్థమవుతుంది, మా గ్రామం అంతా కూడా వన్ సైడ్గా ఇనాన్మస్ చేసుకుందామన్న పరిస్థితి నుంచి ఈరోజు భూపాల్ రెడ్డి రాజకీయ ఉనికి కోసం ఆయన ఈ నీచమైన రాజకీయానికి తెరలేపడం జరిగింది. మా మధ్యన కులాల మధ్యన చిచ్చు పెట్టడానికి వచ్చినప్పుడు మా గ్రామస్తులందరూ కూడా తిప్పి కొట్టిర్రు. కాబట్టి ఆయన గ్రామానికి ఒక్కరోజు కూడా ఒక్క యువకుని దగ్గరికి కానీ, ఒక్క మహిళ దగ్గరికి కానీ, ఒక ఒక యాదవ సోదరుని దగ్గరికి కానీ, ఒక మాదిగ సోదరుని దగ్గరికి కానీ ఇప్పటి వరకు వచ్చి మాట్లాడిన దాఖలాలు లేవు. ఆ ధైర్యం లేదు. వస్తే తిరగబడతారు భూపాల్ రెడ్డి మీద, ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతారు. అందుకోసమే భూపాల్ రెడ్డి గ్రామానికి రాడు. ఇంటికి వచ్చి ముసలి కన్నీరు కాసుకుంటా మా గ్రామానికి వచ్చి ఒక్కనింట్లో మతి స్థిమితం లేని వ్యక్తిని సర్పంచ్గా పోటీగా పెట్టి ఈరోజు ఆయన రాజకీయ పబ్బం కోసం కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని మీద దుష్ప్రచారం చేయాలనే లక్ష్యంగా పెట్టుకొని ఆయన ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయబడుతుంది తప్ప, మీరు చూపియండి నా దగ్గర ఉన్న జనాన్ని. ఆయనకు వచ్చిన యూట్యూబ్ ఛానళ్ళకు మరీ మరీ చెప్తున్నా, మీరు రండి, మీరు వచ్చి నిజాన్ని నిగ్గుదేల్చండి అని నేను కోరుకోవడం జరుగుతుంది.
గ్రామంలో చూస్తున్నటువంటి నేపథ్యాన్ని మాత్రం చూస్తే మాత్రం రేపు ఎన్నికల్లో ప్రజలు ఏం చెప్పబోతా ఉన్నారు తీర్పు అనేది మనం చూడవచ్చు. ఒకవైపు అయితే కంచర్ల భూపాల్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే గారు చేస్తున్నటువంటి ఆరోపణల ఆరోపణల వల్లనే ఇదంతా జరుగుతూ ఉన్నది. నేను గ్రామంలో మచ్చలేని మనిషిగా ప్రజల్లో ఉంటున్నటువంటి వ్యక్తి అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. వారిని అడిగి తెలుసు రేపు ఎలక్షన్లో ప్రజలు ఏమంటున్నారు, ఇంటింటికి పోతే మీ వైపు ప్రజలు ఏ విధంగా చెప్తా ఉన్నారు?
నేను ఇంటింటికి పోవడం కాదండి, ప్రజలందరూ కూడా నా ఇంటికి వస్తున్నారు. అన్నా నువ్వు నిలబడు, మేమున్నావు నీకు, నీ తోడుగా నేనున్నావు, నువ్వు భయపడకు. బయట నుంచి వచ్చిన వాళ్ళు ఓట్లు వేసేటోళ్ళు కాదు కదా, ఒకరోజు వచ్చి టీవీ ఛానల్లో మాట్లాడిపోతారు. రోజు ఆదుకునేది నువ్వు, మా మధ్య నుండేది నువ్వు, ఆపదొస్తే నువ్వు, ఆపద వస్తే నువ్వు ఆసుపత్రుల్లో ఆదుకుంటావు, మా విద్యలో ఆదుకుంటావు, వైద్యంలో ఆదుకుంటావు, నీకు నీ వెంట మేము తోడుంటామని ప్రతి ఒక్కరు కూడా నాతోని ప్రతిరోజు నడవడం జరుగుతుంది. వాళ్ళే నా దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నారు, వాళ్ళే తిరుగుతారు. నా గ్రామ మహిళలు, నా గ్రామ బీసీ యువకులు, నా గ్రామ రైతులు అందరూ కూడా నా పక్షాన ఉన్నారు. నేను చేసే అభివృద్ధిని నేను మంత్రి గారి మంత్రి గారి అండదండలతో, మంత్రి గారి సహాయ సహకారాలతోని ఈ గ్రామం కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి కంచుకోట లాంటి గ్రామాలు. ఈ ఐదు గ్రామాలను కట్టడి చేయాలంటే సందీప్ రెడ్డిని బూచిగా చూపించాలని మాత్రమే ఈ ఐదు గ్రామాలు మెజార్టీ వస్తాయి. ఎప్పుడైనా బీసీ వాదం తీసుకొస్తే ఈ ఐదు గ్రామాల మీద ఎఫెక్ట్ పడుతుందని ఈరోజు భూపాల్ రెడ్డి రాజకీయ పబ్బం కోసం మేము మీ ఈ కార్యక్రమాన్ని చేపట్టిండు. మీ మా గ్రామంలో అరవై ఐదు కోట్ల రూపాయలతోని డబల్ రోడ్డు నిర్మాణం జరుపుకుంటున్నాము. అదేవిధంగా చెరుకుపల్లి రోడ్డును ఆరున్నర కోట్ల రూపాయలతోని ప్రారంభించుకున్నాము. రెండున్నర కోట్ల రూపాయలతోని ఆ ఎల్లమ్మగూడెం నుంచి ఆరగూడెం రోడ్డు ప్రారంభించుకున్నాము. ఆ వెనక చూడొచ్చు మీరు, రెండంతస్తుల గ్రామ పంచాయతీ భవనాన్ని నిర్మించుకుంటున్నాము. ఈ పక్కన చూడొచ్చు దేవాలయం, ఎంతో మంచి దేవాలయాన్ని మేమందరం నిర్మించుకొని అందరం కూడా పూజలు జరుపుకుంటాము. అదేవిధంగా మా గ్రామానికి మోటార్లు అడిగితే మోటార్లు, స్టార్టర్లు అడిగితే స్టార్టర్లు, పైప్ లైన్లు అడిగితే పైప్ లైన్లు, ప్రతి ఒక్కటి కూడా అదేవిధంగా సబ్ స్టేషన్ శాంక్షన్ చేయించుకున్నాం. ఇంకా కావాలంటే మా గ్రామానికి ఎన్ని నిధులైనా తెచ్చుకుంటాం. మాకు మా ఎంకన్న అండగా ఉన్నాడు, మాకు ధైర్యం, మా కొండంత అండ మా ఎంకన్న ఉన్నాక ఈ పిచ్చకుంట్ల భూపాల్ రెడ్డి మా గ్రామ ప్రజలకు వచ్చి భయపెడితే భయపడతారా? మా గ్రామ ప్రజలందరూ తిరుగుబాటు చేస్తే భూపాల్ రెడ్డి మైండ్ ఇప్పుడు బ్లాక్ అయ్యి ఏం చేయాలో అర్థం కావట్లేదు. గ్రామం మొత్తం సందీప్ వెనకాల ఉంది. మీ మీడియా మిత్రులు ఎవరు కూడా సందీప్ గారికి పోవద్దని మీడియాని మేనేజ్ చేస్తున్న దొంగ నా కొడుకు రారా దమ్ముంటే వచ్చి ఎల్లమ్మగూడెంలో ప్రచారం చేయి. ఈరోజు పోటీ నీకు నాకు, నాకు యాదగిరి అనేటోడు పోటీ కాదు, భూపాల్ రెడ్డికి సందీప్ రెడ్డికి జరిగే పోటీ. పదకొండవ తారీఖు రోజు చూడండి, వాడిని ఓటుకు యాభై వేలు ఇచ్చినా కూడా వానికి యాభై ఓట్లు రావు, భూపాల్ రెడ్డికి యాభై ఓట్లు కూడా రావు. దయచేసి మీడియా మిత్రులు ప్రచారం చేయండి, రమ్మనండి దమ్ముంటే నాతో ఎదుర్కోమనండి. ఆయన మా ఎంకన్న మా ఎంకన్న గోటికి కూడా పనికిరాదు, ఆయనతో పోల్చుకోవద్దు.
ఆయన నాకే ఎక్కువ తక్కువ చాలా, నేను ఆయన మీద చాలా ఎక్కువ. ఎందుకంటే ఆయనకి మాట్లాడరాదు, ఇంకిత జ్ఞానం లేదు, అది ఎప్పుడు యాక్షన్లే. రెండు వేల పద్దెనిమిదిలో ఎట్లా గెలిచిండో అందరికీ తెలుసు. ఆయన అంగవైకల్యాన్ని చూపించుకొని గెలిచిన వెధవ. అట్లాంటి వెధవకి ఎవడు ఓటేయడు. రెండోసారి తంతే పోయి యాభై ఐదు వేల ఓట్లతోని జనం తంతే పోయి ఎక్కడో పండుకుండు. ఈ రోజు వచ్చి లంజ నాటకాలు చేస్తుండు. గ్రామస్తులు ఎవరు నమ్మరు, బయటి ప్రజలు నమ్మొచ్చు, కానీ వాళ్ళకు కూడా పదకొండవ తారీఖు రోజు మా వాళ్ళు కొట్టే దెబ్బకు దిమ్మ తిరుగుతుంది.
అయితే ఇప్పుడు ముఖ్యంగా ఒక బీసీ బిడ్డ యాదగిరిపై మలమూత్రాలు దాపించడనే ఆరోపణ బలంగా వినిపిస్తుంది. తెలంగాణ వ్యాప్తంగా కూడా ఈ ఆరోపణని బలంగా ప్రపంచాన్ని చూపిస్తూ ఉన్నారు. అంటే దీనిపైన మీరు ఏమంటారు? అసలు ఇట్లాంటి విషయంలో మీ అనుచరులు చేసిరని అంటున్నారు, మరి దీన్ని మీరు పూర్తిగా ఖండిస్తున్నారా, లేకపోతే అసలు ఇది నిజమేనా, లేకపోతే ఆయన అసత్య ప్రచారం చేస్తున్నాడా అనేది ఒక క్లారిటీ ఇవ్వండి అంతే.
ఇదంతా నాటకం అండి. ఎందుకంటే యాదగిరి అనేటోడు కాంప్రమైజ్ అయ్యిండు, నేను పోటీ చేయను అన్నాడు. ఆ తర్వాత పదిహేను లక్షల రూపాయలు యాదగిరి ఇంటికి పంపించి ఆయన నామినేషన్ వేయించి, ఆ తర్వాత యాదగిరి వచ్చి పోలీస్ స్టేషన్లో నేను నన్ను నేను తాగడానికి దోస్తులతో పోయినా అని చెప్పిన తర్వాత కూడా భూపాల్ రెడ్డి ఒక ఐదు నిమిషాలు పక్కకు తీసుకుపోయి మొత్తం మార్చడం జరిగింది. ఇట్లాంటి నాటకాలు, ఇట్లాంటి యాక్షన్లు భూపాల్ రెడ్డికి కొత్త ఏం కాదు. మన పోయిన సంవత్సరం కూడా ఎన్నికల సమయంలో స్టేజ్ మీద కూడా ఏడు పేడవబోయిండు, కానీ జనం నమ్మలేదు. ఇట్లాంటి నాటకాలన్నీ కూడా ఈ రాజకీయాలలో కామను. మా వెంకన్న నలభై సంవత్సరాల నుంచి, మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నలభై సంవత్సరాల నుంచి ఇట్లాంటి చీడ పురుగుల్ని, కుక్కల్ని, పందుల్ని ఎంతోమందిని ఏరు వేసుకుంటూ ఈ ఉన్నత విద్యావంతులుండే, అదేవిధంగా ఎంతోమంది ఉద్యోగస్తులుండి, ఇంటలెక్చువల్స్ ఉండేటువంటి నల్లగొండలో ఇంటలెక్చువల్స్ ఉండేటువంటి నల్లగొండలో ఈరోజు ఇన్ని సంవత్సరాలు కూడా ఏకదాటిగా గెలుచుకుంటూ వస్తుందంటే దానికి కారణం ఏంది? జనం సపోర్టు, ఆయన చేసే సేవ, ఆయన చేసే సహాయ సహకారాలు, ఆయన మాట్లాడే మాట తీరు, ఆయన గెలుపుని ఎవరు కూడా ఎప్పుడు కూడా ఆపలేడు. మా ఎంకన్నకు ఎవరు సాటిరారు. ఆ విషయం గుర్తుపెట్టుకో భూపాల్. చెప్తున్న కబార్దార్, ఇటువంటి పిచ్చి పిచ్చి నాటకాలు వేస్తే తోలు తీస్తాం. మా ఎంకన్న మంచోడు కానీ మేము మంచోళ్ళం కాదు. నీలాంటి వెధవల్ని బుద్ధి చెప్తాం. అందుకనే మీకు ఒకటే విషయం చెప్తున్నా, మీరెప్పుడు కూడా నిజాయితీగా ఎలక్షన్లో ఎదుర్కో నీకు దమ్ముంటే తప్ప ఇట్లాంటి డ్రామాలు ఆడి పబ్బం కలుపుకోవాలంటే ఎక్కువ రోజు రాజకీయాలు ఉండలేవు.
రాజకీయ పబ్బం కోసం ఇలాంటి డ్రామాలు ఆడి గ్రామంలో ఉన్నటువంటి మంచి వాతావరణాన్ని పొల్యూట్ చేయొద్దని చెప్పేసి ప్రతిపక్ష నాయకులు.